ఆయన మేనేజ్మెంట్ కోటా సీటు ఈ రాష్ట్రం మీద కానీ, రాష్ట్ర సమస్యల మీద కానీ, ఇక్కడ రాష్ట్ర రాజకీయాల మీద కానీ అవగాహన లేదు, ఏదో మేనేజ్మెంట్ కోటాలో సీట్ వచ్చిందని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు. అది వల్ల కేటీఆర్ గారు మరొకసారి దాన్ని ప్రూవ్ చేసుకున్నారు. నిజంగా కేటీఆర్ గారికి కాంగ్రెస్ పార్టీ చరిత్ర కానీ, కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో ఉన్న రైతుల పట్ల ఉన్న కమిట్మెంట్ కానీ నిజంగా కేటీఆర్ గారికి తెలియదు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో కేంద్రంలో యూపీఏ సర్కార్ వచ్చినాక శ్రీమతి సోనియా గాంధీ గారి యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ దేశంలో డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. That is equal in today it will be ten lakhs worth. రెండు వేల నాలుగవ సంవత్సరంలో డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసి ఈ దేశంలో ఈ దేశ రైతాంగానికి అండగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు telangana రాష్ట్రం ఇచ్చేటినాడు మిగులు రాష్ట్రంగా telangana రాష్ట్రాన్ని ఇస్తే కేసీఆర్ కుటుంబం ఒక దండుపాలెం బ్యాచ్ లాగా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి telangana ప్రజల మీద అప్పుభారం ఉన్నప్పటికీ కూడా రైతాంగానికి అండగా ఉండాలి, రైతులకు అండగా ఉండాలి, వ్యవసాయాన్ని పండగ చేసుకోవాలి రాష్ట్రంలో అని చెప్పి ముఖ్యమంత్రి revanth reddy గారు ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ, ఆర్థికంగా విధ్వంసం చేసినప్పటికీ గతంలో ఉన్నటువంటి సర్కార్ బీఆర్ఎస్ సర్కార్ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రం చేయలేని విధంగా, ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఇలా ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది telangana ప్రభుత్వం. ముఖ్యమంత్రి revanth reddy గారి సారథ్యంలో ఈ telangana రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది. It is record. ఆనాడు డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మొన్నటికి మొన్న ఈ telangana ప్రజల ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. వాళ్ళు చాలా గొప్ప చెప్పుకుంటారు మేము రైతు బంధు ఇచ్చినామని. ఎస్, మీరు కూడా ఇచ్చారు రైతు బంధు, నాట్ల నుంచి కోతల దాకా ఇచ్చారు మేము. కానీ మేము మా ముఖ్యమంత్రి revanth reddy గారు పెట్టుబడి సాయం అనేది నాట్ల సమయంలోనే ఉండాలని చెప్పి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రైతు భరోసాను రైతుల ఖాతాల్లో జమ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎస్ కేటీఆర్ గారు, మీరు చర్చకు సవాల్ చేస్తున్నారు కదా, మీ స్థాయికి revanth reddy గారు అవసరం లేదు. మేము వస్తాం చర్చకు కేటీఆర్ గారు, మీరు సమయం చెప్పండి. మీ సిరిసిల్ల రమ్మంటారా, చింతమడక రమ్మంటారా, లేదా telangana భవన్కు రమ్మంటారా? ఈ రైతులకు మేము సంవత్సరంన్నర కాలంలో మేము ఏం చేసినాం, పది సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు రైతుల కోసం ఏం చేసిండ్రో చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. ఎస్, నువ్వు సిరిసిల్లలో మీ కాన్స్టిట్యూన్సీలో పెట్టు, లేదంటే మీ తండ్రి గారి నేటివ్ ప్లేస్ అయినటువంటి చింతమడకలో పెట్టు, లేదంటే మీ telangana భవన్లో పెట్టు, లేదంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టు. ఎక్కడికైనా చర్చకు సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ రైతులకు చేసిన మేళ్ల గురించి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాను. ఇలా మా ముఖ్య
Subscribe us and press the bell icon for more interesting updates.